పూజా హెగ్డే మొన్న గుంటూరు కారం నుంచి బయటికి రావాల్సి వచ్చిందన్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ ఆఫర్ మిస్ చేసుకుందన్నారు. ఇక ఇక్కడ తన చాప్టర్ క్లోజ్ అనుకునే టైంలో ఆదుకుంటున్నాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. అంతేకాదు, బాలీవుడ్ స్టార్ షాహిద్ కపూర్ కూడా తనకి అభయహస్తం ఇచ్చాడట.
పూజా హెగ్డే మరోసారి బన్నీతో జోడీ కట్టబోతోంది. డీజే అలవైకుంఠపురంలో అంటూ ఇప్పటికే ఈ జోడీ రెండు సార్లు బాక్సాఫీస్ మీద దాడి చేసింది, వసూళ్ల వరద తెచ్చింది. ఇప్పుడు హ్యాట్రిక్ కిక్ కన్ఫర్మ్ అయింది. నిజానికి ఉస్తాద్ భగత్ సింగ్ ప్రాజెక్టుతో పాటు గుంటూరు కారం మూవీ నుంచి కూడా బయటకొచ్చాక పూజ కెరీర్ క్లోజ్ అన్నారు. దానికి తగ్గట్టే తనకి ఆఫర్లు లేకుండా పోయాయి. కానీ గుంటూరు కారంలో ఛాన్స్ మిస్ అయినా మరో మూవీలో అభయహస్తం ఇచ్చాడట మాటల మాంత్రికుడు. అలవైకుంఠపురంలో అంటూ బన్నీ, పూజా హెగ్డే, త్రివిక్రమ్ ఇలా ముగ్గురు బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నారు. మళ్ళీ ఈ కాంబినేషన్లో సినిమా సెట్స్ పైకి వెళ్లబోతోంది. పుష్ప టూ తర్వాత బన్నీ చేసే ఈ ప్రాజెక్ట్ ఏప్రిల్లో మొదలై రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి వచ్చేలా ప్లానింగ్ జరుగుతోంది. త్రివిక్రమ్తో బన్నీ చేసిన ప్రతి మూవీ హిట్ అయింది. జులైతో వీళ్ల జోడీ షురు అయింది. ఆ తర్వాత హ్యాట్రిక్ హిట్లొచ్చాక డబుల్ హ్యాట్రిక్ కి మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ కాబోతోంది. మహేష్ గుంటూరు కారం తర్వాత బన్నీతో మూవీ ప్లాన్ చేసిన త్రివిక్రమ్ ఈ ప్రాజెక్టుని ఏప్రిల్ నుంచి మొదలు పెట్టబోతున్నాడట. ఇది కూడా యాక్షన్ ఫ్యామిలీ డ్రామా అని తెలుస్తోంది. ఇలా బన్నీ పుష్ప టూ లాంటి మాస్ మూవీ తర్వాత పాన్ ఇండియా ఫ్యామిలీ డ్రామాతో నార్త్ ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేయబోతున్నాడు. ఏదేమైనా పూజా హెగ్డే నార్త్ లో షాహిద్ కపూర్ తో కోయిషక్, బన్నీతో మూడో మూవీ కన్ఫర్మ్ చేసుకుని I'm back అంటోంది.